Hi friends, welcome to my channel. బెండకాయని ఈరోజు ఒక టేస్టీగా ఫ్రై చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఈ పద్ధతిని మీరు ఎప్పుడు ఎక్కడ చూసి ఉండరు. అట్లానే మనం బెండకాయల్ని కడిగి పెట్టుకొని మనం తొడిమెలు తీసుకొని ఇట్లాగా పెట్టుకోవాలండి. నెక్స్ట్ వీటిని చిన్న చిన్న పీసెస్ కింద, ఎందుకంటే ఫ్రై కనుక ఇట్లాగా పీసెస్ కింద చేసి ప్రక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఒక బాండిని తీసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆ ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కింది అనుకున్న తర్వాత మనం తాలింపు దినుసులు అంటే 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాత మనం సేమ్ దానిలోనే వెల్లుల్లి రెబ్బలు, అట్లానే ఎండుమిర్చిని కూడా పీసెస్ కింద చేసుకొని చక్కగా లైట్గా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ బెండకాయని చిన్న చిన్న పీసెస్ కింద చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఈ ఫ్రైలో వేసి, ఆయిల్ ఫ్రైలో వేసి వీటన్నిటిని చక్కగా ఆయిల్ పట్టుకునేట్టు ఒకసారి మనం చక్కగా గరిటెతోటి కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న తర్వాత మనం దీనిలో 1 స్పూన్ పసుపు, మనం ఎన్ని పీసెస్ అయితే మనం బెండకాయ ముక్కలు ఉంటాయో వాటికి సరిపడా సాల్ట్ వేసుకొని వీటన్నిటిని మరలా ముక్కకి సాల్ట్ పసుపు అన్నీ పట్టుకునేలాగా మనం చక్కగా గరిటతో మనం కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ కలిపి పెట్టుకున్న తర్వాత వీటిని చక్కగా మగ్గనివ్వాలి కనుక మనం మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అయితే మాత్రం లోలోనే పెట్టండి, హైలో పెట్టొద్దు. తర్వాత వేరే దానిలో కొద్ది ఆయిల్ తీసుకొని ఒక ఎండుమిర్చి చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలండి. నెక్స్ట్ సేమ్ ఇంకా ఆయిల్ ఉంది కనుక ఆయిల్లో మనం గుప్పెడు కరివేపాకును కూడా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి, మరి మాడనియొద్దు. వాటిని మళ్ళీ మనం మిక్సీలో వేసుకోవాలి. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కనుక మళ్ళీ సేమ్ బాండీలో ఎంత క్వాంటిటీలో అయితే కరివేపాకు తీసుకున్నామో అంత క్వాంటిటీలో మనం వేరుశెనగ గుళ్ళు తీసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకొని మనం ఈ మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పౌడర్ చేసుకోవాలండి. మనం మూత తీసి చూస్తే బెండకాయ ముక్కలు చక్కగా మగ్గి ఉంటాయి. దాంట్లో కొద్దిగా లిటిల్ బిట్ ధనియాల పౌడర్ యాడ్ చేయాలండి. చాలా టేస్ట్ అయితే మాత్రం దీనివల్ల ఎన్హాన్స్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పౌడర్ చేసుకున్నాం కదండి, ఎండుమిర్చి, కరివేపాకు, పల్లీలు, ఈ పౌడరు మనం యాడ్ చేసుకొని చక్కగా మొత్తం మొక్కలన్నిటికీ, ఆల్రెడీ కుక్ అయి ఉన్న మొక్కలన్నిటికీ ఈ పౌడర్ చక్కగా పట్టుకునేలాగా ఇట్లాగే లో ఫ్లేమ్లో పెట్టి గరిటతో అట్లా కలియబెట్టి జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఉన్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత చక్కగా మగ్గి మంచి స్మెల్ వస్తుందండి. ఇది రైస్లోకి బాగుంటుంది, పుల్కాస్లో కూడా బాగుంటుంది. Thank you.